భారతదేశంలో కష్టజీవుల యొక్క రాజ్యం రావాలని భారత విప్లవం ఈ దేశ కార్మిక వర్గ నాయకత్వంలో రైతాంగం విద్యార్థులు మేధావులు కార్మిక కర్షక ఐక్యతతో సాధించాలని భారత విప్లవ నేత భారత విప్లవ నేతల్లో ఒకరైనటువంటి అగ్రగణ్యులు గోదావరిలో ఆ ప్రతిఘటన పోరాట శిల్పి నిర్మాత అయినటువంటి సిపిఐఎంఎల్ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి అయినటువంటి కామ్రేడ్ పుల్లారెడ్డి వర్ధంతి ఈ నెల పన్నెండవ తేదీన హైదరాబాద్లో జరగబోతుంది ఆ వర్ధంతి సందర్భంగా కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డిపై రాసినటువంటి ఒక పొప్పును విడుదల చేయడం జరుగుతుంది ఈ సందర్భంగా దేశంలో భూమి కోసం ముక్తి కోసం విముక్తి కోసం నాటి నగ్జల్బరి శ్రీకాకుళం గోదావరిలయ పోరాటాల నుంచి నేటి వరకు కూడా కొనసాగుతున్నటువంటి ఉద్యమాలు ప్రతిఘటనోద్యమ చరిత్ర చంద్రపుల్లారెడ్డి జీవితము త్యాగం అంతా కూడా ఆవిష్కరించ చేయబడుతుంది కనుక కార్మికులంతా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున హైదరాబాద్లో జరిగేటువంటి సభకు వచ్చి జయప్రదం చేయాలని సిపిఐఎంఎల్ న్యూడె డెమోక్రసీ కమిటీ విజ్ఞప్తి చేస్తుంది ఈ ప్రాంత ప్రజలకు కార్మిక వర్గానికి